Hey guys, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe and support our channel. And ఈ వ్లాగ్ ఏంటంటే క్రిస్మస్ డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ చర్చ్కి వెళ్తున్నాం నేను విద్య. సో అందుకే ఇంకా వ్లాగ్ చేస్తున్నాను. నేనైతే మ్యారేజ్ అవ్వకముందు ప్రతి ఇయర్ క్రిస్మస్కి చర్చ్కి వెళ్ళేదాన్ని. ఇంకా విద్య తీసుకెళ్తాడో లేదో అని చెప్పి డౌట్ డౌట్గా ఉన్నాను. సో గ్రౌండ్ నుండి వచ్చిన తర్వాత నేను విద్య వెళ్తున్నాము. ఇంకా మాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా జాయిన్ అయ్యారు, స్కూల్ ఫ్రెండ్స్. సో వాళ్ళ వల్ల ఇంకా మేము కూడా చర్చ్కి వెళ్తున్నాం ఈరోజు. మదనపల్లిలో ఫేమస్ చర్చ్ అనమాట, సిఎస్ఐ చర్చ్ అని చెప్పి. సో చాలా బాగా డెకరేట్ చేశారు చూడండి, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చర్చ్ మొత్తం. సో ప్రతి ఇయర్ ఒక కొత్త థీమ్తో డె డెకరేట్ చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపించింది ఈ ఇయర్ అయితే. లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి నేను చందు వెళ్ళాలి వెళ్ళాలి అనుకుని లాస్ట్ మినిట్లో చర్చ్కి వెళ్ళకుండా ఆగిపోయాము. సో ఈ ఇయర్ కూడా అలానే అవుతుందేమో, చర్చ్కి వెళ్ళనేమో అనుకున్నాను. కానీ ఇంకా మా ఫ్రెండ్స్తో పాటు విద్య నన్ను తీసుకెళ్ళాడనమాట చర్చ్కి. సో భలే బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. నాకు నచ్చినట్టు పిక్స్ కూడా తీసుకున్నాను కొన్ని. ఇంకా క్రౌడ్ చూసారా అసలు ఎంత ఫుల్గా ఉందో చర్చ్ మొత్తం. ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నారు. మేము వెళ్ళే టైంకి ఇంకా చర్చ్ మొత్తం నిండిపోయింది అసలు. సో అప్పటికే క్యూ లైన్ బయట వరకు ఉన్నింది. ఇంకా సర్లే ఇలానే ఉంటే ఇలానే ఉంటుంది అని చెప్పి లోపలికైతే వెళ్తున్నాం మేము. సో లాస్ట్కి అయితే ఆ ఫాదర్ దగ్గర వరకు వెళ్ళలేకపోయాము, క్రౌడ్ ఎక్కువగా ఉన్నింది. ఇంక ఈ డెకరేషన్ చూసారా లోపల అన్నమాట, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అసలు. ఇంకా అంత క్రౌడ్లో వెళ్ళలేమని చెప్పి లోపలికి వెళ్ళి కాసేపు స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేసాం బయటకి.
క్యాండిల్స్ వెలిగించడానికి క్యాండిల్స్ కోసం చాలా వెతికాను, కానీ అక్కడ ఎక్కడ దొరకలేదు. సో అదొక అన్సాటిస్ఫాక్షన్ మూమెంట్ అనమాట. సో చర్చ్ మొత్తం తిరిగాను, కానీ నాకు క్యాండిల్స్ ఎక్కడా దొరకలేదు. ముందే తెచ్చుకుని ఉంటే బాగుండేది అనుకున్నాను. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరేస్తున్నాము. యాక్చువల్గా అందరూ కలిసి చాట్స్లో ఆల్రెడీ తిన్నారు. ఇంకా మళ్ళీ సడన్గా అందరం కలిసి రెస్టారెంట్కి వెళ్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యారు. అక్కడ రాయల్ అరేబియా అని చెప్పి కొత్త రెస్టారెంట్ ఒకటి పెట్టారు మదనపల్లిలో. కానీ అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు మళ్ళీ వెన్నెలా గార్డెన్ అండ్ రెస్టారెంట్కి వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరిని మీకు చూపించడం లేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు అన్నట్టు నేను అసలు షూట్ చేయలేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కలిసినప్పుడు మళ్ళీ షూట్ చేసి చూపిస్తాను. సో వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా మొహమాటంగా ఉన్నప్పుడు వీడియో ఎందుకు తీయడం అనిపించింది. ఇంకా విద్య కూడా వద్దులే వీడియో తీయొద్దు వాళ్ళకి, మనం మాత్రం షూట్ చేయని చెప్పాడు. సో అందుకే ఇంకా మాకు మాత్రమే షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో క్రిస్మస్ రోజు మా ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్ చేస్తున్నాము. Chicken pepper and Apollo fish biryani ఇంకా ఏవేవో ఆర్డర్ చేసుకున్నారు. సో ఆల్రెడీ చాట్స్లో తిన్నారు కదా, నేనైతే అక్కడ హెవీగా తినలేదు, అందుకే ఇంకా ఇక్కడ తింటున్నాను. ఇంకా తినేసిన తర్వాత బయట ప్లే ఏరియాకి వచ్చాము. సో తినిందంతా అరగాలి కదా అన్నట్టు ఉయ్యాలూగుతూ ఉన్నాను నేను. ఇంకా మా విద్యానేమో ఊపమని చెప్తే లాస్ట్కి చూడండి అసలు ఎలా చేస్తాడో. ఇంకా లాస్ట్ టైం నా బర్త్డే పార్టీకి కూడా ఇక్కడికే వచ్చామన్నమాట ఫ్రెండ్స్తో అండ్ సాయి, భాను, మౌనితో. సో అప్పుడు కూడా తినేసిన తర్వాత ఇలా ఎంజాయ్ చేసాము ప్లే ఏరియాలో. సో అవి గుర్తొచ్చి విద్యతో మాట్లాడుకుంటూ ఊగుతూ ఉన్నాను. అసలు ఏం చేస్తాడో చూడండి ఇప్పుడు.
ఏంది విద్య, సైడ్ తీయండి, మళ్ళీ స్ట్రైట్ తీసుకుంటాను. అట్లా నువ్వు చాలా స్లో చేయి, స్లో చేయి విద్య, స్లో చేయి విద్య, సౌండ్ స్లో చేయి విద్య కొంచెము. విద్య అది వద్దు, వద్దు, వద్దు విద్య.
దుంకే బయటికి అట్లే
దుంకే దుంకేస్తాను
ఇట్లా ఇట్లా జంప్ చేయాల.
చేద్దాం విద్య.
సారీ చెప్పు.
సారీ సారీ, దేనికి సారీ నీకు పెద్ద, దేనికి సారీ చెప్పు.
అయితే చెప్పవా? సరే అయితే ఊగు.
దీ- దీనికి అని చెప్పు, చెప్తా. ఏంటి విద్య?
కారణాలు చెప్పాలా నీకు?
ఆ రీజన్ చెప్పు.
రీజన్ చెప్పను, అయినా ఊరికే ఊరికేనే చెప్పు.
రీజన్ ఇదే పద ఊరికే నీకు నేను చెప్పను.
చెప్పాలా? మాకు చ మాకు ఛాన్స్ దొరికింది కాబట్టి.
విద్య ఆపు విద్య, విద్య స్లో స్లో చేయి విద్య, ఆడన పన్నాను అనుకో.
సో చూసారా, చాలా నాటి అన్నమాట ఈ విద్య ఇలాంటి విషయాల్లో. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ Prasuvidya అని రాస్తూ ఉన్నాడు స్నో పడి ఉంటే. సో అప్పుడు నేను షూట్ చేస్తుంటే వెంటనే చూసారా ఇలా తుడిచేశాడు. పెద్దగా ఎక్స్ప్రెస్ చేయడనమాట అన్నీ నాలాగా. సో అలా డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరేసాము. నెక్స్ట్ నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈ పిక్స్ అన్నీ మేము తీసుకున్న పిక్స్ అనమాట క్రిస్మస్ డే రోజు. అండ్ నేను వేసుకున్న డ్రెస్ లింక్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. సో ఇది నేను మీషోలో పర్చేస్ చేశాను. లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో పెడతాను, లేదు అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. So this how our Christmas day ends. Morning నుండి అసలు ఏం షూట్ చేయలేదు. సడన్గా ఈవినింగ్ ఇంకా చర్చ్కి వెళ్తున్నాం కదా అన్నట్టు మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి షూట్ చేశాను. సో ఈ షార్ట్ అండ్ క్యూట్ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా. So please like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేస్తేనే ఖచ్చితంగా నా వీడియో కొంచెం ఎంగేజింగ్గా ఉంటుంది, లైక్ ఇంకా కొంతమందికి సజెస్ట్ చేస్తుంది. So don't forget to like and subscribe our channel. Until my next video, bye.